ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఫిబ్రవరి 15వ తేదీ శనివారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, సూర్యోదయం 6:46, సూర్యాస్తమయం 6:14. ఈరోజు తిథి తదియ రాత్రి 11:55 వరకు ఉంటుంది. తర్వాత చవితి ప్రారంభమవుతుంది. ఈ తదియ రోజున సంగీతం, విద్యారంభం, సీమంతం, అన్నప్రాసన, గృహప్రవేశం, ప్రతిష్టలు ఇలాంటివన్నీ కూడా, ఇలాంటి శుభ కార్యక్రమాలన్నీ కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఈరోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రం. ఈ ఉత్తరా నక్షత్రం రాత్రి 1:36 వరకు కూడా ఉత్తరా నక్షత్రం ఉంటుంది. ఈ ఉత్తరా నక్షత్రం రోజున దేవతా ప్రతిష్ట, ఆభరణాల భూషణ, ఆభరణాల ధారణ, కృషి చేయటం, వేద శాస్త్రారంభం, వివాహం, ఉపనయనం, నామకరణం, అన్నప్రాసన, సీమంతం, సశుషష్ఠి కళాభ్యాసం, నూతన వస్త్రధారణ, అలాగే దేవతా పూజ, ఉద్యోగ ఆరంభం, వాస్తుకర్మలు, వాపీకూప తటాకాదులకు ఇతర పూజలు అనేవి మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఈరోజు యోగం సుకర్మ యోగం ఉదయం 7:30 వరకు ఉంటుంది. కరణం వణిజకరణం ఉదయం 10:50 వరకు ఉంటుంది. విష్టి రాత్రి 11:55 వరకు ఉంటుంది. వర్జ్యం ఉదయం 7:06 నుంచి 8:52 వరకు కూడా వర్జ్యం ఉంటుంది. వర్జ్యకాలాన్ని మనం కంప్లీట్గా విడిచిపెట్టేసిన కాలంగా మనం విడిచిపెట్టేయాలి. అది అంత ఆమోదయోగ్యమైన కాలంగా మనం పరిగణించటం లేదు. అలాగే దుర్ముహూర్తం 8:18 నుంచి 9:03 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్త కాలంలో ఖచ్చితంగా కూడా ఎలాంటి శుభకర్మలు కానీ, శుభ కార్యక్రమాలు కానీ, యాత్రలు కానీ, ఇతరత్ర ఏ కార్యక్రమాలు కూడా మీరు చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే రాహుకాలం ఉదయం 9:38 నుంచి 11:04 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది దానికి ఆటంకాలు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మరి అలాంటప్పుడు ఖచ్చితంగా రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే యమగండ కాలం మధ్యాహ్నం 1:56 నుంచి 3:22 వరకు యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలం కూడా అంత మంచిది కాదు. ఈ యమగండ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రయాణాలు చేయకూడదు. అలాగే గుళిక కాలం ఉదయం 6:46 నుంచి ఉదయం 8:12 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలంలో కూడా మీరు అంత ఆమోదయోగ్యమైన కాలం కాదు. ఈ గుళిక కాలంలో ఎలాంటి శుభకర్మలు, శుభ కార్యక్రమాలు ఎలాంటివి కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 5:10 నుంచి 5:58 వరకు ఉంటుంది. అమృత గడియలు సాయంత్రం 5:41 నుంచి 7:27 వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. మరి ఈ అమృత గడియల కాలంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు, శుభకర్మలు చేసుకోవచ్చు. ఏ శుభ కార్యక్రమాలైనా కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:07 నుంచి 12:53 వరకు కూడా అభిజిత్ ముహూర్తం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ రోజున ప్రేక్షకులంతా కూడా ఈ రోజున శుభ అశుభ సమయాల్ని మీరు గమనించుకుని ఆ మేరకు మీ మీ కార్యక్రమాలు, మీ మీ శుభకర్మలు మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ కార్యక్రమాలు చేసుకునే ముందు మీ ఇష్టదేవత ఆరాధన చేయటం కూడా చాలా ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.